హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. బలమైన విశ్వాసంతో పనులు చేయండి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. ఒక పని పూర్తి అవుతుంది. దైవబలం ఉంది. కుటుంబ సభ్యుల సూచనలు ఆపదల నుంచి రక్షిస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సమస్యలున్నా ఆలోచించి ముందడుగు వేయడం మంచిది. మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఈరోజు సూర్యాష్టకం పఠించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలంగా లేదు. ఆర్థిక పరంగా ఇబ్బంది కలిగించును. కొత్త రుణాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. దైవ దర్శనాలు చేస్తారు. ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు మరిన్ని చికాకులు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు, విద్యార్థులు కష్టపడవలసిన సమయం. స్త్రీలు కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది కలిగించును. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం మంచిది. నమ్మించి మోసం చేసేవారున్నారు. మొహమాటం పనికిరాదు. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. ఏ పని చేసినా వారితో చెప్పి చేయండి. ఆపదలు పొంచి ఉన్నాయి. కలహాలకు దూరంగా ఉండండి. డబ్బు విషయంలో లోటు ఉండదు. అనుమానం ఉన్న అంశాలలో తలదూర్చకండి. శక్తికి మించి పని చేస్తేనే విజయం వరిస్తుంది. అపార్థాలకు తావు లేకుండా పనిచేయండి. నిరుత్సాహం కలిగించే వారు ఉన్నారు. పట్టించుకోవద్దు. పెద్దల సహకారంతో ఒక మేలు జరుగుతుంది. గతంలో చేసిన ఒక మంచి అక్కరకు వస్తుంది. ఆశయ సాధనలో అడ్డంకులు ఉన్నాయి. నిదానంగా పనులు పూర్తి చేసుకోవాలి. అవసరాలకు తగ్గ సహకారం వెంటనే అందుతుంది. నవగ్రహ పీడాహార స్తోత్రం పఠించాలి. మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. శుభకాలం నడుస్తుంది. సాధించవలసిన కార్యాలు ఇప్పుడు సులభంగా పూర్తి అవుతాయి. అదృష్ట ఫలాలు అందుతాయి. సొంత నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. గందరగోళ పరిస్థితుల నుంచి బయటపడతారు. అనుకున్నది జరుగుతుంది. ఆస్తి వృద్ధి చెందుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతిని సాధిస్తారు. ఒక పొరపాటు వల్ల నష్టం అధికమవుతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితం. ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. క్రమంగా పరిస్థితులు అదుపులోకి వస్తాయి. ప్రయత్న లోపం లేకుండా చూసుకోవాలి. మాట ఇచ్చి తప్పేవారు ఉన్నారు. మరింత శుభ ఫలితాలు పొందడం మంచిది. తగిన ప్రతిఫలం వెంటనే వస్తుంది. పనుల్లో శ్రద్ధ లోపించకుండా జాగ్రత్త పడండి. ఒకటి చేయబోయి మరొకటి చేసే అవకాశం ఉంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించండి. సమస్యలు తీరుతాయి. కార్యసిద్ధి అద్భుతంగా ఉంది. ఒక పనిలో బాధపడతారు. అపోహలు తొలగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా పరిష్కారం దొరుకుతుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. నూతన బాధ్యతలు వస్తాయి. సొంతింటి కల నెరవేరుతుంది. నూతన వస్తు సేకరణ, అవసరాలకు ధనం, మాట సాయం అందుతాయి. గురువుల అనుగ్రహం లభిస్తుంది. ప్రతి పని మీరే స్వయంగా చేయండి. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఖర్చు విషయంలో జాగ్రత్త. తక్కువ మాట్లాడడంతో కలహాలు దూరమవుతాయి. ప్రయాణాలు, ఉద్యోగ వ్యాపారాల్లో అశ్రద్ధ పనికిరాదు. ఆదరించేవారు పెరుగుతారు. ఆరోగ్యం మీద దృష్టి నిలపండి. మరింత శుభ ఫలితాలు ఉంటాయి.
ఈరోజు మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఇంటా బయట కలిసి వస్తుంది. ఆర్థిక వ్యయం పెరుగుతుంది. గృహ నిర్మాణాది పనులు ముందుకు సాగుతాయి. వాహన సౌఖ్యం ఉంది. దగ్గర వారి నుంచి ఆనందించే వార్త వింటారు. విజయానికి చేరువలో ఉన్నారు. అదృష్టవంతులు అవుతారు. లక్ష్మీ కటాక్షం ఉంది. మనసు పెట్టి పనిచేయండి. విజయం వెంటనే సాధిస్తారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చెడు తొలగుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. సమయాన్ని బట్టి మార్పును స్వీకరించండి. నిర్ణయాల్లో చంచలతత్వం రానియవద్దు. అనేక రకాలుగా మేలు పొందే కాలమిది. మిత్రులు పెరుగుతారు. మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయాలి. ఏ పని మొదలుపెట్టినా అనుకూల ఫలితాలు ఉన్నాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. అందరినీ కలుపుకుపోవడం ద్వారా కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. గౌరవించేవారు ఉన్నారు. ప్రతిభతో మెప్పిస్తారు. వ్యాపార లాభం ఉంది. ఓర్పుగా ఉండడం మంచిది. అనుకున్న పనులు ఈ రాశి వారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. వృత్తి ఉద్యోగాలలో కొత్త అవకాశాలు లభిస్తాయి. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. మీ పనితీరును ఉన్నతాధికారులు ప్రశంసిస్తారు. అవివాహితులకు కళ్యాణ యోగం ఉంది. కుటుంబ సౌఖ్యం ఉంది. ఇష్ట దేవతారాధన శుభప్రదం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.